సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
షీ టీమ్స్ సైబర్ నేరాలపై అవగాహన. నూతనకల్ పోలీస్ స్టేషన్ ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆదేశాల మేరకు నూతనకల్ ఎస్ఐ రావుల నాగరాజు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో షీ టీమ్స్, డ్రగ్స్, సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాలపైన పోలీసు కళాబృందంతో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఎస్ఐ రావుల నాగరాజు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆధ్వర్యంలో షీ టీమ్స్, డ్రగ్స్, సైబర్ నేరాలపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి స్కూల్, కాలేజీలలో చదువుకునే విద్యార్థులు ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి. సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు. బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డ్ వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు. ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లలో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దు అని కోరినారు. ఆన్లైన్ గేమ్స్ ఆడొద్దు. సైబర్ మోసాలపై 1930 టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే వేధింపులపై 100కు సమాచారం ఇవ్వాలని తెలిపినారు. ఎవరైనా ఆకతాయిలు ఆడపిల్లలను, మహిళలను వేధింపులకు గురిచేస్తే సూర్యాపేట she team phone number 8712686056కి సమాచారం ఇవ్వండి. విద్యార్థినులు అందరూ క్రమశిక్షణ కలిగి, తల్లిదండ్రులను, గురువులను గౌరవించి, ఉన్నత విద్యను అభ్యసించి మీ యొక్క లక్ష్యాలను చేరుకోవాలని తెలిపినారు. ఆకతాయిలు ఎవరైనా అల్లరి పెట్టినట్లయితే, వేధించినట్లయితే షీ టీంకి సమాచారం ఇవ్వండి. మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి అందరూ తెలుసుకోవాలి అని తెలిపారు. చట్టాలపై అవగాహన కలిగి ఉండాలి. వ్యక్తిగత సమాచారం, బ్యాంకు వివరాలు, ఏటీఎం పిన్ నెంబర్లు సోషల్ మీడియాలో బహిర్గతం చేయొద్దన్నారు. వ్యక్తిగత ఫోటోలను డీపీలుగా పెట్టుకోవద్దని చెప్పారు. మొబైల్ యాప్లలో వచ్చేటువంటి అనవసరమైన బ్లూ లింకులను క్లిక్ చేయొద్దు అని తెలిపారు. యువత చెడు వ్యసనాల బారిన పడొద్దు అన్నారు. యువత లోన్ యాప్లకు దూరంగా ఉండాలన్నారు. అనంతరం పోలీసు కళబృందం వారు చక్కటి సాంస్కృతిక పాటలతో విద్యార్థినులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా గాంధీ పాఠశాల ప్రిన్సిపల్ మాధవి, పోలీస్ సిబ్బంది కానిస్టేబుల్ మనోజ్ కుమార్, హోంగార్డ్ మల్సూర్, కళాబృందం ఇన్ఛార్జి ఎల్లయ్య, సభ్యులు. షీ టీమ్స్ సైబర్ నేరాలపై అవగాహన. నూతనకల్ పోలీస్ స్టేషన్ ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆదేశాల మేరకు నూతనకల్ ఎస్ఐ రావుల నాగరాజు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో షీ టీమ్స్, డ్రగ్స్, సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాలపైన పోలీసు కళాబృందంతో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది.
ఎస్ఐ రావుల నాగరాజు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆధ్వర్యంలో షీ టీమ్స్, డ్రగ్స్, సైబర్ నేరాలపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి స్కూల్, కాలేజీలలో చదువుకునే విద్యార్థులు ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి. సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు. బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డ్ వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు. ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లలో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దు అని కోరినారు. ఆన్లైన్ గేమ్స్ ఆడొద్దు. సైబర్ మోసాలపై 1930 టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే వేధింపులపై 100కు సమాచారం ఇవ్వాలని తెలిపినారు. ఎవరైనా ఆకతాయిలు ఆడపిల్లలను, మహిళలను వేధింపులకు గురిచేస్తే సూర్యాపేట షీ టీమ్ ఫోన్ నంబర్ 8712686056కి సమాచారం ఇవ్వండి. విద్యార్థినులు అందరూ క్రమశిక్షణ కలిగి, తల్లిదండ్రులను, గురువులను గౌరవించి, ఉన్నత విద్యను అభ్యసించి మీ యొక్క లక్ష్యాలను చేరుకోవాలని తెలిపినారు. ఆకతాయిలు ఎవరైనా అల్లరి పెట్టినట్లయితే, వేధించినట్లయితే షీ టీంకి సమాచారం ఇవ్వండి. మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి అందరూ తెలుసుకోవాలి అని తెలిపారు. చట్టాలపై అవగాహన కలిగి ఉండాలి. వ్యక్తిగత సమాచారం, బ్యాంకు వివరాలు, ఏటీఎం పిన్ నెంబర్లు సోషల్ మీడియాలో బహిర్గతం చేయొద్దన్నారు. వ్యక్తిగత ఫోటోలను డీపీలుగా పెట్టుకోవద్దని చెప్పారు. మొబైల్ యాప్లలో వచ్చేటువంటి అనవసరమైన బ్లూ లింకులను క్లిక్ చేయొద్దు అని తెలిపారు. యువత చెడు వ్యసనాల బారిన పడొద్దు అన్నారు. యువత లోన్ యాప్లకు దూరంగా ఉండాలన్నారు. అనంతరం పోలీసు కళబృందం వారు చక్కటి సాంస్కృతిక పాటలతో విద్యార్థినులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా గాంధీ పాఠశాల ప్రిన్సిపల్ మాధవి, పోలీస్ సిబ్బంది కానిస్టేబుల్ మనోజ్ కుమార్, హోంగార్డ్ మల్సూర్, కళాబృందం ఇన్ఛార్జి ఎల్లయ్య
వరకు. కానీ దాన్ని ఎంతవరకు వాడాలో అంతవరకు పరిమితంగా వాడితే దానివల్ల ఉపయోగం. ఇలాగ చెప్పింది పాప, చెప్పింది, ఏం చెప్పింది, నాకు అన్నీ నేను స్టడీ రిలేటెడ్ నేను చూస్తా అని చెప్పేసి అన్నది. ఎస్, మనం ఏదైనా స్టోరీ అంటే గూగుల్లో చూసినప్పుడు, ఒక కంటెంట్ చూసినప్పుడు నెక్స్ట్ వీడియో నుంచి అదే కంటెంట్ వస్తుంది, అవునా? అబ్జర్వ్ చేశారు ఎప్పుడన్నా? సపోజ్ మనం ఏదైనా ఏమంటారు, స్టడీ గురించి చూస్తే స్టడీ గురించే వస్తుంది, లేదు సినిమా హీరోల గురించి చూస్తే సినిమా హీరోల గురించే వస్తుంది, కొటేషన్ చూస్తే కొటేషన్సే వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి ఇవన్నీ? ఎట్లా వస్తున్నాయి?
అంటే గూగుల్ ఆటోమేటిక్గా నీ యొక్క ఆలోచనని కూడా క్యాప్చర్ చేస్తుంది, నీ యొక్క ఇంట్రెస్ట్ని కూడా క్యాప్చర్ చేస్తుంది. సో నువ్వు ఏం ఎంటర్ చేయకుండానే అది క్యాప్చర్ చేస్తుంది. అంటే ఒకవేళ కనుక నీ పర్సనల్ డీటెయిల్స్ కనుక నువ్వు దాంట్లో ఎంటర్ చేసి నీ ఫోన్ నెంబర్ కనుక పెడితే ఎంతమంది చూస్తారు దాన్ని, దానివల్ల ఎన్ని ఫ్రాడ్స్ జరుగుతాయి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు పనికొచ్చే ఎగ్జాంపుల్. తెలిసి తెలియక ఫోన్ నెంబర్ తోటి మనం ఇన్స్టాల్ చేస్తాం, మన డీటెయిల్స్ ఇస్తాం, ఫోన్ నెంబర్ ఒక్కటి పెడతావు, ఆ ఒక్క ఫోన్ నెంబర్ చాలన్నమాట మనిషిని ఆగం చేయడానికి. అదేంటి అంటే ఎక్కడో ఉన్నవాడు ఆ ఫోన్ నెంబర్ తీసుకొని నీ సిమ్ స్వాపింగ్ టెక్నిక్స్ తోటి నీ సిమ్ బ్లాక్ చేసి వాడు యాక్టివేట్ చేసుకుంటాడు. యాక్టివేట్ చేసుకుని దాంతో నిన్ను బ్లాక్మెయిల్ చేస్తాడు. దాంట్లో నువ్వు ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసిన ఫొటోస్ అన్నీ కూడా వాడు వాట్సాప్లో నీకు సెండ్ చేస్తుంటాడు మార్ఫింగ్ చేస్తూ. వాడు తర్వాత ఏమంటాడంటే నిన్ను బ్లాక్మెయిల్ చేస్తూ ఈ ఫొటోస్ అన్నీ నీకు పంపిస్తున్నా, నువ్వు కనుక డబ్బులు పంపించకపోతే ఈ ఫొటోస్ నీ కాంటాక్ట్స్లో ఉన్న కాంటాక్ట్స్ అందరికీ పంపిస్తా అని ఇద్దరు ముగ్గురు పంపించగానే వాళ్ళు నీకు ఫోన్ చేస్తారు. అప్పుడు నీ పరిస్థితి ఎట్లుంటుంది? ఎట్లుంటుంది? భయం కాదు, ఎవరికి చెప్పవు, ఏం చెయ్యవు, ఎట్లా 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 అంటావు. వెంటనే అమ్మ నాన్న అకౌంట్ ఎక్కడుందో చూసుకుంటావు, వాళ్ళ ఫోన్పే నుంచి కొడుతూ దాని దగ్గర గూగుల్ పే నుంచి కొడుతూ డిలీట్ చేస్తావు. ఫోన్పే అంటే డిలీట్ ఆప్షన్ లేదు, but Google Pay delete option ఉంది, తెలుసా?
తెలియదు సార్.
ఆహా, ఎంతమంది తెలియదు?
తెలియదు సార్.
పోనీ ఎంతమంది తెలుసు? తెలుసా? లేదు మేడం.